ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరిపై ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ఈ తొలి ఏకాదశి పర్వదినాన మన ఇంట తెల్లవారుజామున పూజను ఎలా ఆచరించాను, ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో కంప్లీట్గా చూసినట్లయితే మంచి ఇన్ఫర్మేషన్తో పాటు ఒక మంచి మోటివేషన్ కూడా ఇస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. తొలి ఏకాదశి రోజున స్వామివారికి విశేషంగా పిండి దీపారాధన చేస్తాము. ఆవు నెయ్యిని వేసి చక్కగా ఇందులో నువ్వుల నూనెైనా ఉపయోగించుకోవచ్చు. అలా పిండి దీపారాధనకు సిద్ధం చేసుకున్న తర్వాత ఇక్కడైతే కలశంలో నీటిని మార్చుకొని చక్కగా శుభ్రపరిచిన తర్వాత ఈ విధంగా ఎక్కడ కూడా మచ్చలు లేని తమలపాకులను ఇలా అలంకరించి సిద్ధం చేసుకున్నాను. పూజ మధ్యలో ఏ ఒక్కదాని కోసం వెతుక్కునే పని లేకుండా అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇలా ముందుగా దీపారాధనతో పూజలు మొదలుపెట్టాను. చాలామంది మన రెగ్యులర్ వ్యూవర్స్ పూజా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎస్పెషల్లీ పూజకి ముందుగా ఏదైనా పర్వదినం రోజైనా లేకపోతే నిత్య పూజకైనా సరే ముందుగా ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటారు, ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవడానికి పూజని కొన్ని టిప్స్ని కూడా షేర్ చేయమని అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో స్పెషల్గా ఆ టిప్స్ని కూడా మన వ్యూవర్స్ కోసం షేర్ చేయబోతున్నాను. ఒకవైపున పూజకు సిద్ధం చేసుకుంటూనే ఇంకొక వైపున నైవేద్యం కూడా సిద్ధం చేసుకుని చక్కగా మన ఇంటి లక్ష్మీ అమ్మవారి ముందు ఇలా పాదుకలను వేసుకొని అందంగా ముగ్గును వేసి అలంకరించుకున్నాను. అసలు ఆ పాదాలను చూస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారి పాదాలను చూసినట్లుగానే అనిపించింది. అసలు నిజంగా ఎంత అందంగా ఉన్నాయో ముద్దుగా. విశేషమైన ఈ తొలి ఏకాదశి రోజును మాత్రమే కాదు, ఏ పర్వదినమైనా సూర్యోదయానికి పూర్వమే మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. నిత్యం కూడా అలా జరిగితే ఇంకా మంచిది. కాకపోతే ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి స్కెడ్యూల్స్ వాళ్ళకు ఉంటాయి కనుక ఎవరి వీలును బట్టి వాళ్ళు పూజను ఆచరించవచ్చు.
ఈ విషయంలో ఎవరి బలవంతం ఉండకూడదు. చక్కగా మనం ఇష్టపూర్వకంగా చేసే పని కనుక మనస్సు పెట్టి చేసుకుంటే చాలా సంతోషం ఉంటుంది. ఈ రోజున స్వామివారికి సగ్గుబియ్యం పాయసాన్ని నివేదించాను. చక్కగా ఇంట్లో పూజ అయిన తర్వాత ధూపాన్ని వేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటాము, పూజ అన్న పేరు వినంగానే భయపడిపోతూ ఉంటారు. అమ్మో పూజ మా వల్ల కాదు, మాకంత ఓపిక ఉండదు, అసలు నీకెంత ఓపిక ఇవన్నీ చేసుకోవడానికి అని అంటూ ఉంటారు. అయితే ఏదైనా సరే మనకిష్టమైన పని అయితే గనక అందులో కష్టం ఉన్నా సరే మనం సంతోషంగా చేసుకుంటామంటారు కదా, ఇది కూడా అంతే. దీని గురించి వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడైతే పూజ విషయానికి వస్తే స్వామివారికి అష్టోత్తర శతనామావళిని పఠించి చక్కగా మనస్సులో స్వామివారి రూపాన్ని తలుచుకొని అసలు తెల్లవారుజామున పూజనాచరించడం అంటేనే ఒక అదృష్టంగా భావిస్తాను నేనైతే. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, మంగళ శుక్రవారాల్లోనైనా లేకపోతే విశేషమైన పర్వదినాల్లోనైనా ఖచ్చితంగా నేను గడప పూజను, ద్వారలక్ష్మి పూజను ఆచరిస్తానని. స్వచ్ఛమైన పసుపును గడపకు రాసి వరిపిండితో ముగ్గును వేసి సువాసనభరితమైన కుంకుమతో అలంకరించేసరికి లక్ష్మీ కళంతా కూడా ఆ ద్వారంలోనే కనిపిస్తుంది. గడపను అలంకరించి నమస్కరించుకున్న తర్వాత ద్వారానికి ధూపాన్ని సమర్పించాను. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అంటే ఎప్పుడైనా సరే డబ్బు లేకపోతే బంగారం ఇవే ఒక ఆలోచనలో ఉంటారు కదా. ఇటువంటిది మనం అపోహలనన్నీ కూడా పక్కన పెట్టాలి. ముందుగా లక్ష్మీ అనుగ్రహం ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం, తృప్తి, నీకున్న దాంట్లో మరొకరికి సహాయం చేయాలన్న గుణం, మనం మాత్రమే బాగుండాలని కాకుండా నలుగురు బాగుండాలన్న ఆలోచనలు కూడా లక్ష్మీ అనుగ్రహమే. అన్నింటికంటే మించి అతి ముఖ్యంగా ఉండవలసింది ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. ముఖ్యంగా ఒక విషయాన్ని చెప్తున్నాను, ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఆడవారు సంతోషంగా నవ్వుతూ తిరుగుతూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ప్రతి ఒక్కరికి కష్టాలుంటాయి, ఇబ్బందులుంటాయి, అనారోగ్య సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. వీటన్నింటినీ పక్కన పెట్టి మనోధైర్యంతో ఎవరైతే ముందుకు వెళ్తారో వీటన్నింటినీ అనుభవించే శక్తి కూడా అమ్మవారి వారికి అనుగ్రహింపజేస్తుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏదైనా విశేషమైన పర్వదినాలు వస్తూ ఉన్నాయన్నా సరే, లేకపోతే మంగళ శుక్రవారాల్లోనైనా, అది ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కైనా లేకపోతే వర్కింగ్ ఉమెన్కైనా ఈ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. హోమ్ మేకర్స్ కంటే కూడా చాలామంది వర్కింగ్ పీపుల్ కమెంట్స్లో ఇలా అడుగుతూ ఉన్నారు టిప్స్ షేర్ చేయమని. సో పర్టికులర్గా వాళ్ళ కోసమని ఈ వీడియోలో, అంటే మనకు ఈ రోజున ఆదివారం మనకు ఏకాదశి వచ్చింది కదా, ఈ పూజకు కావాల్సినవన్నీ కూడా ముందు రోజే ఎలా ప్రిపరేషన్స్ చేసుకుంటాను, అన్నీ కూడా ఎలా సిద్ధం చేసుకుంటే మనకు మరుసటి రోజున ఈజీగా పూజను చేసుకోవడానికి, మన మనస్సు పూజపై లగ్నం చేయడానికి వీలు కుదురుతుంది. ఆ టిప్స్ని ఇప్పుడు చూసేద్దాం. నేను ఇక్కడ పర్టికులర్గా షేర్ చేసే టిప్స్ తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్త సమయాన నిద్రలేచి చక్కగా ఆ రోజున పూజను ఆచరించాలి అనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి.
ఇది చూసుకుంటే కనుక పర్వదినాలప్పుడే కాదు, చక్కగా మనకు నిత్య పూజను ప్రతిరోజు కూడా ఆ బ్రహ్మముహూర్త సమయంలో నాలుగున్నర ఆరు మధ్యన పూర్తి చేసుకోవాలి అనే సంకల్పం ఉన్న వాళ్ళకి దృఢంగా మనస్సులో ఎలాగైనా సరే మనం ఆచరించాలి అన్న ఆలోచన, ఆసక్తి ఉన్న వాళ్ళకి ఈ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయని నేను గట్టిగా నమ్ముతాను. మీరు ఇక్కడ చూస్తున్నది సాటర్డే ఈవినింగ్ అటు ఇటుగా త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ అవుతూ ఉంది. చక్కగా ఇంటి ముందంతా కూడా శుభ్రపరచుకొని ఇండోర్ ప్లాంట్స్ అవి ఉన్నాయి కదా, వీటన్నింటికి వాటరింగ్ చేసి ఫస్ట్ ఈ పని పూర్తి చేశాక కొద్దిసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగి ఆ తర్వాత మాప్ చేసుకుంటాను. ప్లాంట్స్ అవి గార్డెన్లోనైనా లేకపోతే బాల్కనీస్లోనైనా ఇలా మెయిన్ ఎంట్రన్స్లోనైనా టెర్రస్లోనైనా పెంచేవారికి దీంట్లో వర్క్ ఎలా ఉంటుంది, దీంట్లో మనం టైం ఎలా స్పెండ్ చేయాల్సి ఉంటుంది, ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. Maintenance at the same time care ఖచ్చితంగా ఉండాల్సిందే. యాక్చువల్గా ఈ ప్లాంట్ కేర్ కూడా నా డైలీ రొటీన్లో ఒక పార్ట్గా తీసేసుకున్నాను కాబట్టి అందుకే దానికి తగ్గట్టు ఇక ప్రిపేర్ అయిపోతాను. అటు ఇటుగా మాప్ చేసి వీటన్నిటిని కంప్లీట్ చేసేసరికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుంది. ప్రతిరోజు ఇంతే టైం పడుతుందా అంటే ఖచ్చితంగా డిఫర్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఏంటంటే డీప్ క్లీనింగ్ ఉంటుంది, ఒక్కో రోజు నార్మల్గా వాటరింగ్ చేయాల్సిన పని ఉండదు. అలాగే ఇలా జస్ట్ మాప్ చేసేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. చాలాసార్లు చెప్పాను ఈ విషయాన్ని, ఎవరికైనా సరే ఉన్నది ట్వంటీ ఫోర్ అవర్సే. కాకపోతే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం ఎలా ప్రొడక్టివ్గా అండ్ క్వాలిటీ వర్క్ని చేసుకుంటామన్నది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. అట్ the same time ఈ పనులన్నీ చేయడంతో టైర్డ్ అవుతూ ఉంటాము, అలాగే ఎనర్జీ కూడా డ్రైన్ అవుతుంది. దీనికి తగ్గట్టు ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇంట్లో చిన్నపిల్లలనైనా ఇలా ప్లాంట్స్నైనా ఇంట్లో పనుల్ని వీటన్నిటిని మేనేజ్ చేయడానికి ఎలాగైతే ఇష్టం చూపిస్తామో, కష్టపడతామో, ఎట్ the same time మన కోసం కూడా కొంత సెల్ఫ్ టైంని, సెల్ఫ్ కేర్ని అలా మనం తీసుకునే ఫుడ్ విషయంలోనైనా హెల్త్ విషయంలోనైనా కాన్షియస్గా ఉండి తీరాల్సిందే. చాలామంది నెగ్లెక్ట్ చేసే విషయం ఇదే. తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత తినచ్చులే, తర్వాత తాగొచ్చులే, తర్వాత పడుకోవచ్చులే, ఈ పని చేసేసుకుందాం, ఫస్ట్ ఈ పని అయిపోతే మనకు అన్ని పనులు అయిపోయినట్టే, తర్వాత రెస్ట్ తీసుకోవచ్చులే అని అనుకుంటాం. కానీ అది కుదరని పని. పనులు ఎప్పుడూ ఉంటాయి. ఖచ్చితంగా కొంత టైంని మన రెస్ట్ కోసం కూడా కేటాయించుకోవాలి. మరి చాలామంది డౌట్ రైజ్ చేసే విషయం ఏంటంటే, వర్కింగ్ పీపుల్కి రెస్ట్ తీసుకోవడానికి డే టైం ఎలా కుదురుతుంది? ఈ క్వశ్చన్ అయితే చాలామందికి ఉంటుంది. కాకపోతే వన్స్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చున్నా అలా పడుకున్నా సరే రెస్ట్ కొంచెం ఎనర్జీని రీగెయిన్ చేయగలం. ఆ తర్వాత డిన్నర్ని కొంచెం ఎర్లీగా కంప్లీట్ చేసుకోవడానికైనా ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక మనం ఎర్లీగా బెడ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి, మనం ఎర్లీగా లేవడానికైనా ఇవన్నీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇక్కడ జనరలైజ్ చేసి చెప్తూ ఉన్నానే కానీ ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసుకుంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఆ విధంగా పరుగులు తీయాల్సి ఉంటుంది. చెప్పినట్లు నేను జనరల్గా చెప్పాను కానీ ఎవరి లైఫ్ స్టైల్ని బట్టి వాళ్ళు డెసిషన్ మేకింగ్ చేయాల్సి ఉంటుంది. కష్టంగా ఉంది అని అనుకున్నప్పుడు ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటే ఆ వర్క్ని కొంచెం ఈజీ చేసుకోవచ్చు. కష్టం కదా అని జాబుకు వెళ్ళకపోతే కుదరదు కదా, ప్రతి ఒక్కరూ జీవనాధారం దానిపైనే ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే జాబ్కి వెళ్ళే వాళ్ళే కాదు, ఇంట్లో ఉన్న లేడీస్ కూడా చాలామంది కష్టపడే వాళ్ళు ఉంటారు. కష్టపడే వాళ్ళు ఎప్పుడూ కష్టపడతారు. కూర్చొని తినాలనుకున్న వాళ్ళకి ఈ కష్టాలు ఏమీ తెలియవు. వేరే వాళ్ళ కష్టంపై ఆధారపడి ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియవు. చక్కగా కూర్చొని వాళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని మాట్లాడుకోవడం తప్ప. ప్రజెంట్ మనం ఎక్కువగా హండ్రెడ్ పీపుల్లో చూసుకుంటే నైంటీ పీపుల్ వరకు వింటూ ఉన్నది మాకు లేట్ నైట్ వరకు నిద్ర పట్టదు. చూసుకుంటే కనుక one o'clock, two o'clock, two థర్టీకి కూడా మెలకువగానే ఉంటారు. కాకపోతే ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇలా లేట్ నైట్ వరకు మేల్కొని ఉంటే మీరే కాదు నేనైనా సరే ఆబ్వియస్గా ఎర్లీ మార్నింగ్ లేయడం అస్సలు కుదరదు. ఇలా లేట్ నైట్ వరకు మేల్కోవడంపై ఉన్న కన్సర్న్ ఏంటో తెలుసా? లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ చూస్తాము. ఇంకొకటి చాలామందికి తెలియని విషయం ఏంటంటే తెల్లవారుజామున నిద్రలేస్తే హెల్త్ బెనిఫిట్స్ కూడా అందులో చాలానే ఉంటాయి. ఫిజికల్గా హెల్తీగా ఉండడమే కాదు, మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒక త్రీ టు ఫోర్ డేస్ లేకపోతే వన్ వీక్ ఆ డిఫరెన్స్ని గమనించి చూడండి. లేట్ నైట్ వరకు మేల్కొని మళ్ళీ మరుసటి రోజు నిద్ర లేచిన తర్వాత ఎంత టైర్డ్నెస్ మనం ఫీల్ అవుతామో, లేకపోతే ఎర్లీ మార్నింగ్ లేచిన రోజు మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి, ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా మనం వర్క్ చేసుకోవడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఇది.
ఇదొక్కటేనా, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడం వలన మెమరీ పవర్ కానీ, థింకింగ్ ఎబిలిటీ కానీ, మనకు డెసిషన్ మేకింగ్లో కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనం ఏం చేస్తున్నామన్న కంట్రోల్ ఖచ్చితంగా ఇందులో చూడొచ్చు. ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ చదివే పిల్లలకో లేకపోతే స్టూడెంట్స్కి మాత్రమే కాదు, హౌస్ వైఫ్స్కైనా వర్కింగ్ పీపుల్కైనా, అది జెంట్స్కైనా సరే చాలా అవసరం. ఇకపోతే ఇక్కడ ముగ్గు విషయానికి వస్తే ముందు రోజు సాయంత్రమే చక్కగా ఇలా ఇంటి ముందు వేసి అలంకరించుకున్నాను. మనం పొద్దున్నే లేవగానే చక్కగా ఇంటిని శుభ్రపరచుకొని పూజా స్థలాన్ని శుభ్రపరచుకొని పూజను చేసుకోవడానికి కూడా మనకు సులువుగా ఉంటుంది. ఈ ముగ్గుని shorts లో కూడా షేర్ చేశాను, చాలామంది అప్రిషియేట్ చేశారు. మీరు షేర్ చేస్తున్న ముగ్గుల్ని ప్రతిరోజు మేము ఇంటి ముందు వేసుకుంటూ ఉన్నాము. చాలా అందంగా ఉంటున్నాయి, మనసుకు కూడా చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుందని మీరు చెప్తూ ఉంటే, మీరు పంపించే ఆ కమెంట్స్ చూస్తూ ఉంటే ఇంకా నా ఎనర్జీ బూస్టప్ అవుతుంది. వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రశాంతమైన తెల్లవారుజామున వాతావరణం, పూజా విశేషాలను చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఇప్పుడైతే మన వ్యూయర్స్ అందరికీ Outdoor shoot ఉన్న రోజు నా బిజీ డేని మీతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చెప్పాలంటే పరుగుల జీవితమే ప్రతి ఒక్కరిది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అండ్ లంచ్ బాక్సెస్కి ఏం చేయాలి ఇవన్నీ కూడా ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను. సో that నాకు కూడా లేచిందే ప్రిపేర్ చేసుకోవడానికి పూజ అయిన తర్వాత ఈజీగా ఉంటుంది. ఈరోజు రెసిపీస్ వచ్చేసరికి onion paratha and avocado toast. పిల్లలు అడిగారనమాట ఇది చేయమని, సో వాళ్ళ కోసమని ప్రిపేర్ చేస్తున్నాను. పరాటాస్ చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. స్టఫింగ్ బయటకు రాకుండా ఎలా చేసుకోవాలి ఆ టిప్స్ కూడా షేర్ చేయమని చాలామంది మన వ్యూయర్స్ అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా ఫ్యూచర్ వీడియోస్లో పరాటా రెసిపీని కూడా షేర్ చేస్తాను. ఇంట్లో నీహాకి కనిష్కాకే కాదు, రూపేష్ గారికి కూడా ఆనియన్ పరాటా అయినా ఆలూ పరాటా ఇంకా ఫేవరెట్ చెప్పాలంటే. సో వీళ్ళ కోసం రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, ఈవెన్ పన్నీర్ పరాటా కూడా. సో ఇక్కడ రెసిపీ విషయానికి వస్తే ముందుగా అవకాడోని కట్ చేసేసుకొని ఆ సీడ్ని తీసేసిన తర్వాత లోపల ఉన్న పల్ప్ మొత్తం తీసేసుకొని మంచిగా ఒక ఫోర్క్ తీసుకొని మ్యాష్ చేసేసి అందులో చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వీటన్నిటిని కూడా మొత్తం బ్లెండ్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఆనియన్స్కి బదులుగా కుకుంబర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ టమాటా కూడా ఆప్షనల్. సో వీటన్నిటిని మిక్స్ చేసుకున్నాం కదా, సో స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బ్రెడ్ టోస్ట్ చేసేసుకుందాం. ఈరోజు Outdoor shoot ఉందని చెప్పాను కదా, సో నాతో పాటు కనిష్కను కూడా తీసుకెళ్తున్నాను. సో తనకి కావాల్సిన స్నాక్స్ కానీ సో లంచ్ కానీ ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. అండ్ నేహా కూడా స్కూల్ ఉంది కాబట్టి తన స్కూల్ డిస్టర్బ్ అవ్వకుండా తన రొటీన్ మొత్తం కూడా ఫిక్స్ చేసేసాను.
చూసారు కదా, ఒక స్లైస్కి మనం గ్రేట్ చేసిన చీజ్ యాడ్ చేశాను. సో that పైన కూడా ఒక లేయర్ బ్రెడ్ పెట్టేసుకుంటే మనకు క్రీమీ అండ్ చీజీగా టేస్ట్ చాలా బాగుంటుంది టోస్ట్ అయితే. ఇలా ప్లెయిన్గా కూడా తినేసేయచ్చు. సో ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న అవకాడో స్టఫింగ్ మొత్తం ఇందులో పెట్టేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇది హాట్గా సర్వ్ చేస్తే బాగుంటుంది అండ్ బాక్సెస్లో స్నాక్స్గానైనా పిల్లలు ఇష్టపడతారు. స్కూల్లో తిన్నప్పుడు కూడా క్రిస్పీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేహాకి కనిష్కాకి అవకాడో టోస్ట్తో పాటు ఎగ్ బాయిల్ చేసి ఇచ్చాను. Say no to junk food. ఈజీగా అండ్ హెల్దీ వేలో పిల్లలకి క్విక్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. వ్లాగ్స్లో ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే కనుక ఇది వరకు నేను రెసిపీ షేర్ చేసేదాన్ని కాదు, అసలు టైం ఉండకపోయేది. సో ఇప్పుడైతే దీనికంటూ స్పెషల్గా టైంని అలొకేట్ చేసుకొని రెసిపీస్ కూడా షేర్ చేయాలి. ఎస్పెషల్లీ కిడ్స్ లంచ్ బాక్సెస్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అవి చాలామంది మన కమెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు వ్యూయర్స్ షేర్ చేయమని. సో హెల్ప్ అవుతుందని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు వ్లాగ్స్లో కూడా చెప్పాను కదా, నాకు కుక్ చేయడం ఎంత ఇష్టమో దాన్ని ఇష్టపడి తినేవాళ్ళు ఉంటే అసలు సర్వ్ చేయడం కూడా అంతే ఇష్టం. నేను కుక్ చేసిన రెసిపీస్ని ఇంట్లో వాళ్ళే కాదు ఫ్రెండ్స్ కూడా అంతే ఎంజాయ్ చేస్తారు. చాలా బాగా చేసావు సంధ్య, టేస్టీగా ఉంది, రెసిపీ షేర్ చేయమని అడుగుతూ ఉంటారు. నాకు అందులో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. కావాల్సిన కొన్ని గ్రాసరీస్ని ఆర్డర్ చేశాను. సో అందులో అయితే మెయిన్గా గీ నాకు చాలా వరకు చూసుకుంటే కనుక పిల్లలకి మిల్క్లోనైనా ఆ క్రీమ్ ఉండేటట్లు, లేకపోతే పెరుగు చేసినా సరే ఫుల్ క్రీమ్ ఉండే విధంగా చూసుకుంటాను, సపరేట్ చేయను అనమాట. అందుకే ఇంట్లో చేయడానికి నాకు కుదరదు నెయ్యి విషయానికి వస్తే. కాకపోతే ఈ ఫ్రెష్ కౌ మిల్క్ నుంచి ఎవ్రీడే కాకపోయినా ఆల్టర్నేట్ డేస్ ఉంటాయి కదా, సో ఆ విధంగా కలెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే మార్నింగ్ ఒకవైపున ప్రిపరేషన్ చేస్తూ లంచ్ బాక్స్కి, ఇంకొక వైపున స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మఖానాని ఈరోజు క్యారమలైజ్డ్ మఖానా ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే చాలా సింపుల్ అండ్ హెల్దీ అనమాట. పిల్లలకి బిస్కెట్స్ అనో లేకపోతే లేస్ బయటకు వెళ్ళినప్పుడు క్యారీ చేసి తీసుకెళ్తూ ఉంటారు కదా, వాటిని అవాయిడ్ చేసి హ్యాపీగా ఇలాంటివి ట్రై చేయండి. పరాటా ప్రిపరేషన్ కూడా అయిపోయింది. అండ్ స్నాక్స్ చల్లారిన తర్వాత వాటిని కూడా బాక్స్లో పెట్టేసి ప్యాక్ చేసేసుకున్నాను. కిడ్స్ ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసిన తర్వాత ఇక నేహాన్ రెడీ చేసేసాను. సో కిందకి తీసుకెళ్తూ ఉన్నాను డ్రాప్ చేయడానికి. ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని క్విక్గా కనిష్కాన్ కూడా రెడీ చేసేసి ఇక ఆ తర్వాత నేను రెడీ అవుతూ ఉన్నాను. ఇక్కడ కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాను. And here I am. ఈ అవుట్ఫిట్లో గెట్ రెడీ విత్ మీ చేశాను కదా, మీ అందరికి కూడా చాలా నచ్చింది సంధ్య, చాలా బాగుంది సింపుల్ లుక్ మీకు అని చెప్పారు, కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మీ అందరికీ కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఎస్, ఆబ్వియస్గా మనం ఎలాంటి అవుట్ఫిట్ వేసుకున్నా సరే, అది చీర కట్టుకున్నా సరే, లేకపోతే ఇలాంటి అవుట్ఫిట్స్ ట్రై చేసినా సరే, మనకు మెయిన్గా ఉండవలసింది కాన్ఫిడెన్స్. అందులోనూ ట్రెడిషనాలిటీని అలాగే ఇండో వెస్టర్న్ని రెండింటిని బ్యాలెన్స్ చేసే విధానం కూడా మనం తెలుసుకోవాలి.
ఈ అవుట్ఫిట్కి మ్యాచ్ అయ్యే విధంగా సింపుల్గా ఇలా నెక్ పీస్ పెట్టేసుకున్నాను. Groom with me short share చేసినప్పుడు మీరు యూస్ చేస్తున్న స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా షేర్ చేయండి, లింక్స్ ప్రొవైడ్ చేయమని అడిగారు. సో లింక్స్ ప్రొవైడ్ చేసేదంతా స్కిన్ కేర్ నేనేమి యూస్ చేయలేదు, జస్ట్ సింపుల్గా ఫౌండేషన్ వచ్చేసరికి షుగర్ది యూస్ చేశాను. లిప్స్టిక్ వచ్చేసరికి మమాయత్లో బీట్రూట్ వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా బ్లెండ్ అయిపోయాయి. అండ్ తెలుసు కదా, సీరం వచ్చేసరికి హిమాలయది యూస్ చేశాను. యూజువల్గా మనకు డార్క్ స్పాట్స్ కానీ పిగ్మెంటేషన్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, నాకైతే యూస్ చేసిన తర్వాత మంత్స్ టుగెదర్ చాలా బెనిఫిట్గా అనిపించింది. మళ్ళీ ఈవినింగ్ నేహా స్కూల్ నుంచి వచ్చేసరికి మేము రీచ్ అయిపోవాలి కాబట్టి మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. టైం అరౌండ్ నైన్ థర్టీ అవుతుంది. ప్రొఫెషన్ పరంగా షూట్ కానీ ఈ వర్క్ అంతా ఒకవైపు ఉంటే పిల్లల్ని టేక్ కేర్ చేయడం కూడా మెయిన్ ప్రియారిటీగా తీసుకుంటాను. హ్యాపీగా షూట్ కంప్లీట్ చేసేసుకొని ఇక స్టార్ట్ అయ్యామో లేదో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక వచ్చి రాగానే పిల్లలిద్దరికీ కూడా ఏమేం కావాలి ఏంటని చూసుకున్న తర్వాత కనిష్కాకైతే ఇమీడియట్గా చెస్ క్లాస్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా రెగ్యులర్ వర్క్ స్టార్ట్ అయిపోతాయి. కొద్దిసేపు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక నైట్ డిన్నర్ ప్రిపరేషన్ని ఇక్కడ పాలకూర వెల్లుల్లి కారం చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అండ్ గార్లిక్, దాంతోపాటు కొంచెం కారం, ఇంకా పులుపు కోసం చింతపండు కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ మంచిగా పాలకూరను కూడా ఒక four to five times wash చేసిన తర్వాత ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కొద్దిగా పోపు వేగిన తర్వాత ఈ పాలకూర కూడా యాడ్ చేసేసి మంచిగా ఆ వాటర్ కంటెంట్ మొత్తం కూడా ఇంకిపోయే విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ క్విక్గా అయిపోతుంది. At the same time healthy కూడా. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అద్భుతమనే చెప్పచ్చు. మీరు కూడా ఈ రెసిపీ చేస్తూ ఉంటారా? ఆకుకూరల్ని మ్యాక్సిమం పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఇంకొక విషయానికి వస్తే హోమ్ మేకర్స్కి ఆ టైం స్కెడ్యూల్ అన్నది డిఫరెంట్గా ఉంటుంది, దానికి తగ్గట్టు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇక వర్కింగ్ పీపుల్ విషయానికి వస్తే వాళ్ళ స్కెడ్యూల్ డిఫరెంట్గా ఉంటుంది, దీనికి తగ్గట్టు వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే నాకేంటంటే ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా సరే వర్క్ చేయడానికి, సో రెండింట్లో బ్యాలెన్స్ చేసుకుంటూ పిల్లల్ని కూడా నాతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో వీటన్నిటిని మేనేజ్ చేయడం కొంచెం కష్టమైనా వీటిని కూడా నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అండ్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటే మనకి ఏదైనా సరే ఇష్టంగానే చేసుకుంటాము, అది కష్టమైనా సరే. వర్క్పై ఎంత కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుందో ఎట్ the same time పిల్లలకి ఏం కావాలి, వాళ్ళకి స్నాక్స్ విషయమైనా సరే, లంచ్ కానీ డిన్నర్ కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా వాళ్ళకి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయా లేదా, వీటన్నింటినీ రెడీ చేసుకోవడం కూడా నేను ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏదో ఒక్కరోజు చేసేసాము అంటే అవ్వదు కదా, ఎవ్రీడే మనకు కన్సిస్టెన్సీ ఉండాలి అండ్ చేసే వర్క్ కూడా ప్రొడక్టివ్గా అండ్ క్వాలిటీగా ఉండే విధంగా చూసుకోవాలి.
వీటన్నింటినీ బర్డెన్గా కాకుండా ప్లెజర్ ఫీల్తో చేయాలి అంటే ఖచ్చితంగా organizing, time management and planning చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇక్కడ క్రీమీగా స్ప్రౌట్స్ కర్రీ చేశాను. సో ఈ రెసిపీ కావాలంటే ఇక్కడ చూసారు కదా, ఇంకా క్లియర్గా కావాలన్నా నేను ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేస్తాను. విత్ రోటీ కాంబినేషన్తో అయినా రైస్లోకైనా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అలా నా బిజీ డేని మీతో పాటు షేర్ చేసుకున్నాను. మీ అందరికి కూడా నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంధ్య మీ వీడియోస్ మాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి అంటూ ఉన్నారు, కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వలన ఇంకో పది మందికి కూడా ఈ కంటెంట్ రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మరొకసారి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఉపయోగపడే మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.